సో ఈ బట్టలు వాష్ చేయడానికి మనకి డిటర్జెంట్ అనేది కావాలి కదా. సో నేను ఫస్ట్ నుంచి పిల్లాడు పుట్టిన దగ్గర నుంచి, అంటే నాకు అంత సబ్జెక్ట్ నాలెడ్జ్ లేనప్పుడు నాతో అన్నారనమాట, పిల్లాడికి సెపరేట్గా డిటర్జెంట్ అనేది వస్తుంది, అదే వాడాలి, అది చాలా మైల్డ్గా ఉంటుంది అండ్ పిల్లలకి కూడా మంచిది అని, అండ్ ర్యాష్గా ఉండదు అండ్ బట్ట కూడా పాడవదు అని చెప్పి. సో అలా అన్నప్పుడు నేను రీసెర్చ్ చేసి నేను తీసుకున్న ప్రోడక్ట్ అయితే luvlap baby liquid detergent అనమాట. సో ఇదే ఆ లిక్విడ్ బాటిల్. సో ఇదైతే నేను from a very very long time నుంచి యూస్ చేస్తున్నాను అండ్ ఇదైతే సేఫ్, ఎఫెక్టివ్ అండ్ చాలా బాగా పనిచేస్తుంది. సో అందుకని చెప్పి ఇదే వాడుతున్నాను అనమాట. అండ్ ఇదైతే కాన్సన్ట్రేటెడ్ ఫార్ములా అనమాట. అండ్ ఇందులో no phosphate, no paraben, no phthalates, no fluorescence అనమాట. అండ్ ఇదైతే ఒక పవర్ఫుల్ క్లెన్జింగ్ అని చెప్పొచ్చు. సో ఇది యూస్ చేయడం వల్ల మన హ్యాండ్స్ సాఫ్ట్గా ఉంటాయి అండ్ ఆల్సో బేబీ బట్ట కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ ఫార్ములా కూడా ఉంటుంది కాబట్టి సో ఏదున్నా కూడా అన్ని పోతాయి అనమాట. అండ్ ఇదైతే pH balanced కూడా ఉంటుంది. అండ్ ఇదైతే డర్మటలాజికలీ టెస్టెడ్ కూడా అండ్ ఆల్సో కలర్ కూడా పోకుండా చూసుకుంటుంది అనమాట. అండ్ బెటర్ హైజీన్ ని కూడా మెయింటైన్ చేస్తుంది అండ్ బేబీ హెల్త్ కూడా బాగానే ఉంటుంది. సో ఇదైతే పిల్లల బట్టలు మనం వాషింగ్ మిషన్ వాష్ చేయొచ్చు, లేకపోతే పిల్లల బట్టలు మనం హ్యాండ్ వాష్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇది దీని ప్యాకేజ్ అనమాట. అండ్ జస్ట్ ఇలా ఓపెన్ చేస్తే స్మెల్ కూడా చాలా బాగుంటుంది, ట్రాన్స్పరెంట్ ఉంటుంది. So this is the way it looks. ఇదిగా మా వాడి డ్రెస్లు వాషింగ్ అయితే అయిపోయి, ఇందాకైతే ఇక్కడ దీని మీద మరకలు అవన్నీ కూడా ఉండాలి, అదంతా కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. అండ్ మంచి స్మెల్ కూడా వస్తుంది. సో మీకు కూడా ఈ luvlap baby liquid detergent కావాలంటే ఈ ప్రోడక్ట్ లింక్ అయితే కింద ఇచ్చేసాను, ఎవరికైనా కావాలంటే క్లిక్ చేసి షాప్ చేసేసుకోండి.